బెదిరింపులతో కూడినటువంటి ప్రసంగం. ఈరోజు పోలీస్ వారిని లేదా గతంలో ktr గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఐఏఎస్లని ఐపీఎస్లను బెదిరియడం, ఎమ్మెల్సీ ఆ పార్టీ ఎమ్మెల్సీ కవిత గారు వారి కూతురేమో పింక్ డైరీ రాస్తున్నా మీ అధికారులందరినీ భర్తం కడతా, నేను రౌడీని, నేను మామూలు వ్యక్తిని కాదని వారు ప్రకటించడం, ktr గారు మా నాయనంత మంచోని కాదు, నేను రేపు రెడ్ డైరీలో ఈ పేర్లన్నీ రాస్తున్నా, రాబోయే కాలంలో మీకు ఉంటుంది చూడని ఆయన బెదిరించడం, సాక్షాత్తు వారి తండ్రి ఈరోజు ప్రతిపక్ష నాయకుడు గజ్వేల్ ఎమ్మెల్యే kcr గారు కూడా మీ పోలీసుల సంగతి చెప్తాం, రాబోయేది మేమే ప్రభుత్వంలోకి అంటే ఏంది ఈ బెదిరింపులు? అధికారులు ఇలా ప్రజాసొమ్ముతో ఒక ఎగ్జిక్యూటివ్ మనం కాన్స్టిట్యూషన్లో ఒక పిల్లరు, మరి వారిని బెదిరించడం. ఇక ఏం మిగిలింది? న్యాయ వ్యవస్థని ఎట్లాగో లెజిస్లేచర్లో బెదిరిస్తూనే ఉన్నారు ప్రతిపక్షాలని లేదా అధికార పక్షాలు కావచ్చు. ఈ రకంగా రెండు అయిపోయినాయి. ఇక న్యాయ వ్యవస్థ ఒకటి ఉన్నది, ఇది నిందించాలంటే మీకు భయం కాబట్టి ఈ రెండు సంస్థల్ని కూడా మీరు నిందించినట్టే.